Welcome to press news. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా ఆదివారం గీసుకొండ మండల కేంద్రంలో కీర్తిశేషులు తుప్పరి సూర్యనారాయణ జ్ఞాపకార్థం వారి కుమారుడు తుప్పరి ప్రకాష్ ఏర్పాటు చేసిన డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహావిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్న వర్ధన్నపేట ఎమ్మెల్యే విశ్రాంత ఐపీఎస్ అధికారి కెఆర్ నాగరాజు. తొలుత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూతన విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించిన ఎమ్మెల్యే నాగరాజు అనంతరం బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి సహకరించిన కుటుంబానికి ఎమ్మెల్యే కెఆర్ నాగరాజు ఘనంగా సన్మానించారు. అనంతరం ఎమ్మెల్యే నాగరాజు మాట్లాడుతూ భారతదేశ ప్రజాస్వామ్య వ్యవస్థలో అత్యంత కీలకమైన రాజ్యాంగాన్ని రూపొందించే స్థాయికి ఎదిగిన బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించడం అదృష్టంగా భావిస్తున్నామన్నారు. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని రాసి పేద ప్రజల బ్రతుకుల్లో వెలుగులు నింపారని అన్నారు. అటువంటి మహానేత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహ ఏర్పాటుకు సహకరించిన దాతలకు, కష్టపడ్డ ప్రతి వ్యక్తికి పేరు పేరున అభినందిస్తున్నట్లు తెలిపారు. రాజ్యాంగ స్ఫూర్తిని, అంబేద్కర్ ఆశయాలను దెబ్బతీసేలా కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం వ్యవహరిస్తున్నారని, వారి కుట్రను తిప్పికొట్టేందుకే జై బాపు, జై భీం, జై సంవిధాన్ రాజ్యాంగ పరిరక్షణ యాత్ర కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్నదని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏఐసిసి నాయకులు పులి అనిల్ కుమార్, దళిత సంఘాల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పాస్ చేయాలి. కానీ ఇంతవరకు ఏమి పార్లమెంట్ అయిపోయింది, సెషన్ అయిపోయింది, కానీ ప్రకటించలే ఇంకా. అలాగే చాలా రోజుల నుండి దళితుల మధ్యన పొట్లాటలు ఉన్నాయి, మాల మాదిగల మధ్య. అలాంటిది ABCD చేసిన చరిత్ర కాంగ్రెస్ ఉంది. కాబట్టి ఏది ఆలోచించినా కూడా ఇవాళ సన్న బియ్యం వచ్చినాయి, అందరం కడుపు నిండా తింటున్నాం. నా చిన్నతనం చూసిన పండుగ వస్తే మా అమ్మ సన్న బియ్యం తెచ్చి వండి పెట్టేది, లేకుంటే ఆ దొడ్డు బియ్యం అప్పుడు ఉడికిన బియ్యం ఏమంటారు అది, ఉడుకు బియ్యం, బాయిల్ రైస్, అది తిన్నాం నా చిన్నతనంలో.
దుంపుడు.
పండుగ వచ్చిందంటే ఏదైనా పండుగ వస్తే ఆ రోజు సన్న బియ్యం కొనుక్కొచ్చి వండి మాకు పెట్టేది, మా ముగ్గురికి వండి పెట్టేది. అంటే ఒక తల్లి తన పిల్లల కోసం ఎంతైతే కష్టపడి నా పిల్లలు కడుపు నిండా తినిపించాలి అనే ఒక దృఢమైన సంకల్పం ఉంటుందో అదే దృఢమైన సంకల్పం ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉంది. బడుగు బలహీన వర్గాలకు ఈరోజు సన్నబియ్యం అన్ని రేషన్ స్టోర్లలో దొరుకుతున్నారు, అన్ని కులాలకు మతాలకు అతీతంగా. అంటే ఏది చేసినా కూడా ఒక గొప్ప విజన్తో పోతుంది. కాబట్టి సోదరులారా, ఇది మంచి చక్కటి కార్యక్రమం. ఇంత చక్కటి కార్యక్రమం మీరు నన్ను ఆహ్వానించినందుకు మీ అందరికీ, సంఘానికి మరియు దాతలకు, ఎవరైతే విగ్రహదాత వారికి ధన్యవాదాలు తెలుపుతున్నా. ఇంకా ప్రోగ్రామ్స్ ఉన్నాయి, నాకు ఆలస్యమైంది. యాక్చువల్ ప్రకాష్ రెడ్డి సార్తోనే వచ్చేది ఉండే, నాకు అక్కడ జేబీ మీ ఇద్దరం కలిసి ఇవాళ 56 డివిజన్లో ప్రారంభించి వచ్చేసరికి లేట్ అయింది. కాబట్టి సంఘానికి నేను చెప్తున్నా, రేపు 134 జయంతిని రేపు వరంగల్ స్టేషన్ నుండి ఫస్ట్ 3 గంటలకు బైక్ ర్యాలీ ఉంటుంది.
ఎంజిఎం వరకు అక్కడి నుండి పాదయాత్ర అన్ని సంఘాలను ఆహ్వానిస్తున్నాం. Irrespective of all caste community, BC, ST, minority అందరినీ రమ్మన్నా. ఇది ఒక కాంగ్రెస్ పార్టీకి సంబంధించింది కాదు, అందరినీ ఆహ్వానించిన. సో దయచేసి మీరు కూడా పార్టిసిపేట్ అయ్యి ఒక ఏదైతే శోభాయాత్ర వాళ్ళు చేస్తున్నారో అలాంటి విజ్ఞాన యాత్ర నేను లాస్ట్ 3 ఇయర్స్ నుండి చేస్తున్నా. ఎందుకంటే విజ్ఞానాన్ని పెంపొందించని చెప్పిండు అంబేద్కర్ గారు. విజ్ఞానం అనేది ఒక సంపద, ఆ సంపదను అందరికీ పంచాలి. డాక్టర్ అనిల్ చెప్పినట్టు మనం చదువుకున్న పిల్లల్ని చదవాలి, జ్ఞానవంతులు చేయాలి, అన్నింటిలో సాధించుకోవాలి, రాజ్యాధికారంగా అడుగులేయాలని చెప్పింది. కాబట్టి రేపు తప్పనిసరిగా మీ పార్టిసిపేషన్ కూడా ఉంటుందని నేను భావిస్తున్నా. సో ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నా. Thank you. జై భీమ్, జై హింద్.